హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ mango ice cream. ఈ ఐస్ క్రీమ్ని చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మ్యాంగోని శుభ్రంగా కడిగి తీసుకొని దానిపైన ఉండే తొడిమని చాకుతో తీసేసుకోవాలి. ఆ తర్వాత మామిడికాయని మధ్యలోకి కట్ చేసుకొని చాకుతో ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత గరిటెతో ఈ విధంగా మామిడికాయలో ఉన్న గుజ్జును తీసుకోవాలి. నేను తీసుకున్న ఒక మామిడికాయకి నాకు ఒక కప్ దాకా మ్యాంగో పల్ప్ వచ్చింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టిన ఒక కప్ మ్యాంగో పీసెస్ వేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి పాలు పోసుకోవాలి. అలాగే ఒక కప్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. నేను ఫ్రెష్ క్రీమ్ బదులు ఇంట్లో ఉన్న పాల మీద మీగడని ఒక కప్ దాకా వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పావు కప్పు మిల్క్ పౌడర్, పావు కప్పు షుగర్, పావు టీ స్పూన్ ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చే విధంగా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఎయిర్ టైట్ బౌల్ని తీసుకొని ఈ మిశ్రమాన్ని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి దీన్ని డీప్ ఫ్రీజర్లో 8 నుంచి 10 గంటల వరకు ఉంచాలి. చూడండి, నేను 10 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. mango ice cream అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని ఐస్ క్రీమ్ స్కూప్తో అయినా లేకపోతే ఇంట్లో ఉండే ఈ గరిటెతో అయినా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ice cream పైన సన్నగా కట్ చేసిన బాదం పలుకులతో డెకరేట్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకునే mango ice cream ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.